Friends, ఈరోజు వీడియోలో మనము నాలుగు దిశల్లో నార్త్, ఈస్ట్, సౌత్, వెస్ట్ నాలుగు దిశల్లో ఏ ముఖము ఇల్లైనా సరే దానికి అత్యంత పవర్ఫుల్ ఉన్నతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి MAIN DOOR ఏది అనేది తెలుసుకుందాము. First north road, north facing house అనుకుందాం. నార్త్ ఫేసింగ్ హౌస్లో చాలా పవర్ఫుల్ ఎంట్రన్స్ ఏది అవుతుంది అంటే ఇక్కడ వస్తుంది బల్లాట. ఇది మోస్ట్ పవర్ఫుల్ ఎంట్రన్స్ అన్నమాట. బల్లాట స్థానం అనేది మనకు అబండెంట్ మనీ ఆపర్చునిటీస్ ఇస్తుంది, మనకు డబ్బు మరియు అవకాశాలను కలిగిస్తుంది, అన్నిటికంటే పవర్ఫుల్. అయితే నార్త్లో ఒక్కోసారి ఇక్కడ ఎంట్రన్స్ పెట్టడం వీలు కాదు. ఇది నంబర్ వన్ అయినప్పటికీ ఒకసారి నంబర్ టూ విషయాన్ని కూడా వద్దాము. నంబర్ టూ ద్వితీయ స్థానం. తప్పనిసరి అయినప్పుడు బల్లాటలో మనకు పెట్టుకోవడానికి వీలు కానప్పుడు ద్వితీయ స్థానంలో పెట్టుకోవాలి. ఇది రెండవది అన్నమాట. ఇది రెండో ఎంట్రన్స్. ఇటువైపు నుంచి లెక్కేసుకుంటే ఇది ఆరవది అవుతుంది. బల్లాట నంబర్ వన్ ఎంట్రన్స్ ఆరవది అవుతుంది. ఎక్కడి నుంచి? ఈశాన్యం నుంచి లెక్కిస్తే. ద్వితీయ అనేది రెండవది అవుతుంది సిక్కి తర్వాత. సో ఇది నార్త్లో మనకు అత్యంత ఉత్తమమైనటువంటి రిజల్ట్స్ ఇచ్చే ఎంట్రన్స్. ఫస్ట్ బల్లాట, బల్లాట వీలు కానప్పుడు ద్వితీయ స్థానంలో పెట్టుకోవచ్చు. Next east facing house. East facing హౌస్కి వస్తే మనకు ఈ మధ్య భాగము సూర్యస్థానం అవుతుంది కదా. ఈ సూర్యస్థానము పక్కన ఇంద్రస్థానం ఉంటుంది కదా, ఇది అత్యంత పవర్ఫుల్ ఎంట్రన్స్ అవుతుంది ఇంద్ర. ఇది నంబర్ వన్ ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్లో. తర్వాత ఒకవేళ ఇంద్ర వీలు కానప్పుడు జయంత, జయంత అనేది number two. Indra number one అత్యంత పవర్ఫుల్ ఇంద్ర, తర్వాత జయంత అనేది నంబర్ టూ. ఇది ఎన్నో స్థానం అవుతుంది? ఈశాన్యం నుంచి మూడవది జయంత అవుతుంది, నాలుగోది ఇంద్ర అవుతుంది, ఐదవ సూర్య అవుతుంది. సో మనకు ఇంద్రస్థానం నాలుగో స్థానం అనేది చాలా పవర్ఫుల్ ఎంట్రన్స్. దాని తర్వాత ఒకవేళ ఇంద్రస్థానంలో మనకు పెట్టడం వీలు కానప్పుడు జయంతలో పెట్టుకోవచ్చు, లేదంటే రెండు కలిపి కూడా పెట్టుకోవచ్చు. Next south facing. South facing house విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. MAIN DOOR అనేది వాస్తులో మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఎఫెక్ట్ ఇస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ సౌత్ విషయానికి వస్తే ఇది ఆగ్నేయం కదా, ఇది ఆగ్నేయము.
ఇది నైరుతి. సో ఇక్కడ నాలుగో భాగం, నాలుగో భాగం ఏంటి? గ్రాక్షత్. ఇది అత్యంత పవర్ఫుల్ నంబర్ వన్ ఎంట్రన్స్. మనకు అన్ని రకాలుగా name, fame, money, everything, glamour, everything ఇస్తుందన్నమాట. ఇది అత్యంత పవర్ఫుల్ ఎంట్రన్స్. ఒకవేళ బల్లాట వీలు కానప్పుడు ఈ ఎంట్రన్స్ పూషాన్, పూషా ఎంట్రన్స్ నెంబర్ టూ అవుతుంది. కంపల్సరీ మనము బల్లా గ్రాక్షత్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. తప్పనిసరి పరిస్థితి అయినప్పుడు సెకండ్ ఎంట్రన్స్ పూషాకి వెళ్ళవచ్చు. Next west road, west facing house. West facing హౌస్లో మనకు మంచి ఎంట్రన్స్ ఏది అంటే మధ్యలోది వరుణ. వరుణ స్థానము వీలు కానప్పుడు ఇది నంబర్ వన్. వరుణ స్థానం వీలు కానప్పుడు మనకు ప్రోగ్రెస్ చాలా ఫాస్ట్గా ఉండాలి, మనం అనుకున్న పనులు చాలా ఫాస్ట్గా నెరవేరాలంటే నెక్స్ట్ ఎంట్రన్స్ పుష్పదంత. వరుణ అనేది మధ్య భాగం, అక్కడి నుంచి టువర్డ్స్ సౌత్ ఉండేది, టువర్డ్స్ సౌత్ వెస్ట్ ఉండేది మనకి పుష్పదంత. పుష్పదంత అనేది నెంబర్ టూ. సో మనకు నార్త్లో అయితే బల్లాట నెంబర్ వన్, ఈస్ట్లో అయితే ఇంద్ర నెంబర్ వన్, సౌత్లో అయితే గ్రాక్షత్ నెంబర్ వన్, అదే వెస్ట్లో అయితే మీకు వరుణ స్థానం number one. Profits and gains ఇక్కడ ఎవ్రీథింగ్ మనకు మనీ, హెల్త్, వెల్త్, ఆపర్చునిటీస్ అన్ని రకాలుగా నేము, ఫేము, గ్లామర్ అన్నీ ఇచ్చేది గ్రాక్షత్ సౌత్లో. ఇది చాలా ఇంపార్టెంట్. సౌత్ ఎంట్రన్స్ చూజ్ చేసుకునేటప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈస్ట్లో ఇంద్ర, వెస్ట్లో వరుణ. ఈ విధంగా చూసుకోవాలి. ఒకటో ఎంట్రన్స్ వీలు కానప్పుడు సెకండ్ ఆప్షన్కి వెళ్ళొచ్చు, కానీ అత్యంత పవర్ఫుల్ అనేటివి మాత్రం నార్త్లో బల్లాట, ఈస్ట్లో ఇంద్ర, సౌత్లో గ్రాక్షత్, వెస్ట్లో వరుణ. వీటితో పాటు మనం ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే ఎంట్రన్స్ అన్నప్పుడు కేవలం ఇంటికి ఎంట్రన్సే కాదు, గేటు కూడా ముఖ్యమే. సో ఈ బల్లాట కలిసి వచ్చేలాగా ఇలా ఎంట్రన్స్ తీసుకోవడం మంచిది. ఏది నార్త్ రోడ్కి బల్లాట కలుపుకొని, బల్లాట స్థానం ఇక్కడ నుంచి వచ్చింది అనుకోండి, ఇక్కడ నుంచి ఈ ఆగ్నేయం వరకు మనం తీసుకోవచ్చు. గేట్ పెద్దగా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ మనకు ఈస్ట్లో ఇంద్ర వస్తుంది కదా, ఇంద్రా డోర్ ఎక్కడ దాకా వచ్చింది అక్కడ నుంచి ఈశాన్యం వరకు.
ఇలా ఎంట్రన్స్ తీసుకోవచ్చు. లేదంటే సెంటర్ పిల్లర్ దాకా తీసుకోవచ్చు, సూర్యస్థానం వరకు గేట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ సౌత్ విషయానికి వస్తే గ్రాక్షది ఎక్కడ దాకా వస్తుంది, అక్కడ నుంచి మొదలు పెట్టుకొని ఇటు యమస్థానంలోకి రాకుండా ఆగ్నేయం వరకు ఆగ్నేయం వరకు గేట్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వరుణస్థానం మధ్యలో వస్తుంది కదా, మధ్యలో ద్వారం పెట్టుకోవచ్చు. అలాగే ఒకవేళ మీకు పుష్పదంత వచ్చిందనుకోండి, ఇక్కడ దాకా పెట్టుకోవచ్చు, పుష్పదంత స్థానం వరకు కూడా గేట్ పెట్టుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ అత్యంత పవర్ఫుల్ ఎంట్రన్సెస్ అన్నమాట నాలుగు దిక్కుల్లో. ఇది చాలా ఇంపార్టెంట్. ఎంట్రన్స్ అనేది మనకు వాస్తులో ఫిఫ్టీ పర్సెంట్ ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి మీ మెయిన్ గేట్ కానివ్వండి, మీ MAIN DOOR కానివ్వండి, ఈ స్థానాలు కలిసి వచ్చేలాగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మరిన్ని మంచి మంచి వీడియోలు తీసుకొని వస్తాను. Thank you.